చామంతి స్పృహలోకి వస్తుంది. వచ్చి రాగానే ఇక ప్రేమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ప్రేమ్ చేసిందంతా కూడా గుర్తు చేసుకొని, ప్రేమ్ తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో అంతా కూడా గుర్తు చేసుకొని ఆనందపడిపోతూ ఉంటుంది. తను కూడా ఇక ఒక డైరీ తీసుకొని ప్రేమ్కి లవ్ లెటర్ రాయాలి అని రాస్తూ ఉంటుంది. బాబు, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను, నా తుది శ్వాస వరకు కూడా మీరే నా ఊపిరి అంటూ ఇక ప్రేమ్ గురించి, తన ప్రేమ గురించి గొప్పగా రాస్తూ ఉంటుంది. మీరంటే నాకిష్టం డ్రైవర్ బాబు అని చామంతి అలా బుక్లో రాసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరో పక్క రమాదేవి ప్రేమ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక నాకు ప్రామిస్ చెయ్యి అని రమాదేవి ప్రేమ్ని అడుగుతూ ఉంటుంది. ఇక మీదట నువ్వు ఆ చామంతిని చూడనని, తనతో మాట్లాడను అని, తన గురించి ఆలోచించను అని నాకు ప్రమాణం చెయ్యి, లేదంటే ఈ అమ్మ చచ్చినట్టే, ఈ అమ్మ చచ్చిపోతుంది అని రమాదేవి ప్రేమ్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ ఏం చేయాలా అని చాలా బాధపడుతూ రమాదేవి వంక చూస్తూ ఉంటే, ఏంటి ప్రేమ్ నాకు ఒట్టేసి చెప్పు, లేదంటే నేను చస్తాను అని రమాదేవి పదే పదే అంటూ ఉంటే ప్రేమ్ ఇక బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క చామంతి ప్రేమ్ని ప్రేమిస్తున్న విషయం గురించి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ప్రేమ్ రమాదేవికి మాట ఇస్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.